హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి beans ఉంటాయి కదండి, పెద్ద beans అవి ఫ్రై చేస్తున్నాను. beans తాలింపు అనమాట. నేను ఈ వెయిట్లో వచ్చేసి ఒక 200 గ్రాములు తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టాను. నేను చేసే ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సైజులో కట్ చేసుకోండి, సరిపోతాయి. తర్వాత మనం వచ్చేసి దానికి పొడి వేస్తాం కదా, కొబ్బరి పొడి వేస్తున్నాను నేను. శనగ్గింజల పొడి వేయకుండా, పల్లీల పొడి వేయకుండా కొబ్బరి పొడి వేస్తున్నాను. కొబ్బరి కొంచెం తీసుకున్నా, తెల్లగడ్డలు అయితే కొంచెం ఎక్కువగానే వేస్తాను ఫ్రైకి వచ్చేసి. ఆనియన్స్ వచ్చి ఒక 2 ఆనియన్ తీసుకుని ఇలా కట్ చేసి పెట్టాను. తిరుగుబాతుకు వచ్చి ఒక 3 ఎండుమిర్చి వేస్తున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఫస్ట్ మనం ఇది చేసే ప్రాసెస్ చూస్తాము. అండి, కడాయి పెట్టాను, కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఉద్దిపప్పు వేస్తాము, అలాగే కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు కొంచెం వేసుకుందాము. నేను ఆవాలు అయితే కొంచెం ఎక్కువగానే వేస్తానండి, మీ ఇష్టము ఎక్కువ తక్కువ అనేది. ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇప్పుడు వేసుకుందాము. ఇది వాటర్ ఉందండి, కడిగి ఆడపెట్టాను, అందుకని మూత పెట్టాను. ఎందుకంటే వాటర్ అంతా ముఖం మీద పడుతుంది భయము. ఆనియన్స్ వేసుకుందాము. మనం టేస్ట్ తగినంత వేసేస్తాం సాల్ట్ ఒకేసారి. కొంచెం మెంతిపిండి వేసుకుందాం, అలాగే కొంచెం ఇంగువ. ఇప్పుడు మనం beans వేసేసుకుందాము.
దీంట్లో మనం ఉల్లగడ్డ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇప్పుడైతే వేయడం లేదు. ఇది పచ్చి కొబ్బరి కాంబినేషన్తో చేస్తే కూడా సూపర్ ఉంటుందండి. లైట్గా మనం పసుపు వేసుకుందాము, సరిపోతుంది. ఎక్కువ అవసరం లేదు, వేసామంటే వేసామంటే. ఓకే, మూత పెట్టేసి వదిలేద్దాం. ఒక 10 నిమిషాలు అలా వదిలేసామంటే మనకు రెడీ అవుతుందండి. ఈ లోపల మనం కారం చేసేసుకుందాం దానికి. ఓకే అండి, చూద్దాము. చూడండి, మనకు beans లో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయి చాలా ఫాస్ట్గా అయిపోద్దండి. ఇప్పుడు తెల్లగడ్డలు మనం ఫస్ట్లో వేయలేదు కదా, ఇప్పుడు వేసేస్తాం. ఇక్కడ వేసి వదిలేస్తాం. ఓకే, ఇలా వేసేసి తర్వాత beans అంతా దానికి కవర్ చేసేస్తాం. ఓకే, ఇప్పుడు వదిలేస్తాం. ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తాం. కరివేపాకు ఉంది కదా, ఇంకొంచెం అది కూడా వేసుకుందాం. దీన్ని ఇలా తుంచి వేస్తాం, ఎందుకంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అన్నమాట. దీనికి నేను కారం కూడా రెడీ చేసేస్తానండి. చూడండి, ఇప్పుడు అంతా మనం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం పొడి వేసేసుకుందాము. కొబ్బరి కారం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి పల్లీల కంటే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గుమగుమలాడిపోతుందండి కారం వేసి కలిపి. అయిపోయిందండి కొబ్బరి beans తాలింపు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Please ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే. Okay, thank you so much అండి. Okay, bye bye.